నీళ్ళు ఆరుమూరు భారతీయ జనతా పార్టీ పట్టణశాఖ ఆధ్వర్యంలో జ్యోతిబాపులే జయంతి కార్యక్రమాన్ని అందరం కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వారు కూడా వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా జరపడం జరిగింది వారు ఆ రోజు శస కృషి వాళ్ళే ఈరోజు మీరు పాత్రికేయులుగా మేము ఒక వ్యాపారులుగా కొందరు అడ్వకేట్లుగా ఇంకా ఎన్నో ఉద్యోగాలు కొనసాగుతామంటే వాళ్ళ యొక్క కృషి ఆ రోజు వాళ్ళ యొక్క ఉద్యమం ఫలితమే వారు మన యొక్క కింది స్థాయికులందరూ కూడా చదువుకోవాలా అందరూ కూడా మంచి చదువుకొని మంచి మార్గాలు నడవాలని చెప్పేసి ఆయన కృషి అయిన వల్లనే ఈరోజు ఈరోజు అందరూ కూడా ఈ స్థాయిలో ఉన్నాము ఇంకా కూడా మున్ముందు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ కింది స్థాయి పిల్లలు కూడా ఇంకా ముందుకు పోవాలని నేను యొక్క ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకారని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బాపు జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాలను ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి కార్యకర్తలు బీసీఎస్ సిఎస్టీ మైనారిటీ వర్గాలన్నీ ఇక్కడికి రావడం జరిగింది ఆయన ఆశయాలను ఎందుకంటే ఆంగ్లేయుల కాలంలో అంతకుముందు చూసినప్పటికీ మనం స్వతంత్రం వచ్చిన తర్వాత నాయకుడిని ఇప్పుడు పోలుస్తూ ఉన్నాం స్వతంత్రం రాకముందు మనం గురిసెలల్లో అసలు విద్యా వ్యవస్థ కనుమరుగైన టైంలో ఒక విద్యా వ్యవస్థని భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక విద్యా వ్యవస్థని ఒక అక్షరాస్థను పెంచడానికి రాత్రులలో కూడా వాళ్ళు విద్యను నేర్పి ఒక క్రమశిక్షణ అంటూ నేర్పి ఒక సమాజానికి గుర్తింపు ఇచ్చిన వారిని మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున గుర్తు పెట్టుకొని వారి ఆశయాలతో ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం వీళ్ళు పాఠశాలకు వెళ్లే ముందు గురు గురుకులాలకు వెళ్లే ముందు అక్కడ ఉన్నటువంటి మహిళలను అమ్మాయిలను ఎత్తుకపోతున్నటువంటి ఒక లక్ష్యంలో అమ్మాయిలను చదువు వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఎప్పుడైతే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందో ఈ దేశానికి ఒక సరైనటువంటి అవగాహన వచ్చిందో ఈ మహిళలకు కూడా విద్యా విధానం అవసరమైన ఆలోచన వచ్చినప్పుడు ఇది తప్పు ఖచ్చితంగా మహిళలు కూడా చదువుకోవాలని చెప్పి ముందుగా తన ధర్మపత్నిని ఈ యొక్క దేశానికి మొదటి ఉపాధ్యాయులుగా చేసిన ఘనత ఈ దేశంలో విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత మన యొక్క బాబు గారికి వస్తుంది మనం మహాత్మా గాంధీ బాపు అంటే తర్వాత జ్యోతి బాబు బాపు గారిని మనము బాబు అని పిలుస్తాం అలాంటి ఘనత చెందినటువంటి ఆ వ్యక్తి యొక్క జయంతిని మనం చేసుకోవడమే కాకుండా వారి యొక్క ఆశాలను ముందుకు తీసుకు ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవ హారత ప్రధాన నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదే అంశాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎంపీ అరవందన్న గారికి అదే విషయాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎమ్మెల్యే రాఘేశ్రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో వీరి యొక్క వీరిని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను మున్సిపాలిటీ ఎగిరే విషయంగా ప్రతి కార్యకర్త ముందుకు రాల్సినందుకు తెలియజేస్తాం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బాబు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి పట్టణ ప్రజలందరికీ తెలుపుతూ జ్యోతిరావు పూలే గారు వారు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై మూడు లోనే సత్యోధ సంస్థను స్థాపించి అనగార వర్గాలన్నింటినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి వారందరికీ కూడా విద్యా విద్యాపీఠము కూడా విద్య అందరికీ కూడా సమాన హక్కుగా ఆ టైంలోనే అనేక రకాలుగా ఉద్యమాలు చేసి వర్గ ఆ వర్గాలను ఏకతానికి తీసుకొచ్చిన వారు మా పూలే గారికి ఇప్పుడు వారి యొక్క ఆశయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు ముందుకు తీసుకెళ్లి రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ గారి అడుగుబాటల్లో కూడా అందరూ కూడా నడుస్తూ ఈ యొక్క రానున్న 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 కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్లాలని భారతీయ జనతా కార్యకర్తలు కోరుతా ఉంది Thanks for watching. Like, share and subscribe.